Right, breaking news చూస్తున్నాం. మంగళగిరి జనసేన కార్యాలయంలో కీలక సమావేశం జరుగుతోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్య నేతలతో సమావేశం నిర్వహిస్తున్నారు. టీడీపీతో పొత్తులో ఉన్న భాగంగా జనసేన పోటీ చేసే స్థానాలపై చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. విశాఖ, తూర్పు గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ప్రకాశం, అనంతపురం జిల్లాల నేతలతో చర్చలు జరుగుతున్నాయి. మరో రెండు రోజుల పాటు ఈ చర్చలు కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పోటీ చేసే స్థానాలతో పాటు అభ్యర్థుల ఎంపిక పైన సమాలోచనలు చేస్తున్నారు. డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
అరుణ, మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో కీలక చర్చలు అయితే జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్, పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్, అదేవిధంగా కొంతమంది కీలక నేతలు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా టీడీపీని ఎన్ని సీట్లు కోరాలి, ఎన్ని సీట్లు పోటీ చేయాలి, బలమైన అభ్యర్థులు ఎవరున్నారు అనే అంశాల గురించి తీవ్రంగా చర్చిస్తూ ఉన్నారు. ఏదైతే పార్టీకి బలమైన ఓటు బ్యాంకు ఏ ప్రాంతాల్లో ఉంటుంది, ఏ నియోజకవర్గాల్లో ఉంటుంది, ఆ నియోజకవర్గంలో జనసేనకు సంబంధించిన అభ్యర్థి ఎవరు, వారి శక్తి సామర్థ్యాలు ఏమిటి అనేక అంశాల గురించి కూడా కీలక చర్చలు అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న ఉదయమే ఆయన వైజాగ్ నుంచి పవన్ కళ్యాణ్ ఇక్కడ అమరావతికి చేరుకున్నారు. జనసేన కేంద్రంలోనే ఆయన నివాసం కూడా ఉంటుంది. అక్కడే ఉంటూ నిన్నటి నుంచి కూడా ఆయన సీనియర్ నేతలతో చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు కూడా మొన్న కలిసినప్పుడు వారిద్దరూ మాట్లాడుకోవడం జరిగింది. ఈ నెలాఖరులోపు కనుక జనసేన ఏమి సీట్లు ఆశిస్తుందో ఆ విషయాన్ని చెప్తే దానికి సంబంధించి మనం చర్చలు ప్రారంభిద్దాము. ఒక ఎందుకంటే జనవరి నుంచి కూడా మనం రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఈలోపే సీట్ల సర్దుబాటుపై ఒక క్లారిటీ రావాలని పవన్ కళ్యాణ్కి చంద్రబాబు సూచించారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కూడా దానికి సంబంధించిన కసరత్తు ప్రారంభించారు. ఇప్పటికే కొంత ఫీడ్బ్యాక్ ఏదైతే సర్వే రూపంలో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకు ఎక్కడైతే ఇరవై శాతం ఓట్ బ్యాంక్ పైన ఉంటుందో, ఎక్కడెక్కడ ఉంటుంది అనేక ఆ స్థానాలు ఏమిటి అనేది కూడా ఒక సర్వే రూపంలో నివేదికలు తెప్పిస్తున్నారు. ఆ నివేదికలన్నీ కూడా చంద్రబాబుకి ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇది కూడా ఈ నేతలతో కూడా చర్చిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖ జిల్లాల్లో బలమైన స్థానాలు ఇరవై శాతం ఓట్ బ్యాంకు కన్నా ఎక్కువ వచ్చే అవకాశం జనసేనకు ఉన్న స్థానాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అక్కడ అభ్యర్థుల గురించి చర్చిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మళ్ళీ కొంత కొన్ని స్థానాల్లో ఏదైతే జనసేనకు సంబంధించిన కీలక నేత నేతలు ఉన్నారో వారికి కొంత అకామిడేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అవన్నీ కూడా ఈ నేతలతో చర్చిస్తూ ఉన్నారు. ఇంకా రెండు రోజుల పాటు ఈ చర్చలు కొనసాగే అవకాశం ఉంది. ఈ చర్చలన్నీ పూర్తయిన తర్వాత ఒక ప్రాథమికంగా ఒక నివేదికను తయారు చేస్తారు. ఆ నివేదికను చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తారు. ఎందుకంటే ఈ నెలాఖరులోపు మరోసారి చంద్రబాబుని కలిసే అవకాశం ఉంది. అప్పుడు జనసేన ఆశించే సీట్ల లిస్టును చంద్రబాబుకి ఇస్తారు. అప్పుడు అసలైన చర్చలు ప్రారంభమవుతాయి. రెండు పార్టీల మధ్య జనసేనకి ఎన్ని స్థానాలు ఇవ్వాలి, ఈ స్థానాల్లో ఉన్న ఇబ్బందులు ఏంటి తదితర అంశాల గురించి ఇరు పార్టీల అగ్రనేతలు చర్చిస్తారు. అప్పుడు అవసరమైతే రెండు పార్టీల నుంచి కమిటీలను కూడా ఏర్పాటు చేసి దీనికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే వచ్చే అవకాశం ఉంది.
రవిచంద్ రవిచంద్ అభ్యర్థుల ఎంపికలో ఎటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు?
అంటే ప్రాథమికంగా చూసుకుంటే కనుక జనసేన ఎన్ని పోటీ చేయాలనేది ప్రాథమికంగా ఆ ముందు ఎన్ని స్థానాలకి జనసేన బలంగా ఉంది, అక్కడ టీడీపీ పాత్ర ఏమిటి, టీడీపీ బలం ఎలా ఉంది అనేది ప్రాథమికంగా చూస్తున్నారు. టీడీపీ కన్నా కొంచెం జనసేన బలంగా ఉంటే ఆ స్థానాల్ని వీరు లెక్కించుకుంటున్నారు. అలాంటి స్థానాలని ముందుగా ఫస్ట్ ఫేస్ లో అవి తీస్తూ ఉన్నారు. అవి తీసి అవన్నీ కూడా ఒక పక్కన పెట్టేసి మిగిలిన తర్వాత టీడీపీ తర్వాత స్థానాల్లో ఎక్కడుంది, అక్కడ జనసేన ఎందుకు పోటీ చేయాలి, అక్కడ జనసేనకు సంబంధించిన ఏదైతే బలమైన అభ్యర్థులు ఉన్నారా, ఈ అన్ని అంశాల గురించి ఒక నివేదికలు తయారు చేసుకుంటున్నారు ప్రాథమికంగా. అంటే ఇవి చర్చల తర్వాత కొంత మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. ఈ సీట్లు ప్రాథమికంగా ఎన్ని సీట్లలో జనసేన బలంగా ఉందనేది తేల్చుకుంటున్నారు. ఇవన్నీ తీసుకువెళ్లి చంద్రబాబు ముందు పెడతారు. అప్పుడు ఇద్దరు కూర్చున్న తర్వాత లాభ నష్టాలు బేరోజు వేసుకొని అన్ని కూడా అవతల పార్టీ అభ్యర్థి ఎవరుంటారో కూడా చర్చించుకుంటారు. క్యాస్ట్ కాంబినేషన్ కూడా చూస్తూ ఉంటారు. బలహీన వర్గాల నియోజకవర్గాల్లో కూడా జనసేన కొన్ని ప్రాంత కొన్ని ప్రాంతాల్లో బలంగా ఉంది, వాటికి సంబంధించి కూడా చర్చించుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మూడు జిల్లాల్లో విశాఖ కావచ్చు, ఈస్ట్ వెస్ట్, అదేవిధంగా పార్ట్ ఆఫ్ కృష్ణా, అదేవిధంగా గుంటూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో కొంత పార్ట్లు బలంగా ఈ ప్రాంతాల్లో ఉందని చెప్పి వారు భావిస్తున్నారు. అదేవిధంగా రాయలసీమలో కూడా, చిత్తూరు జిల్లాలో కూడా, అనంతపురం జిల్లాలో కూడా కొంత బలంగా ఉంది అని జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి. కొన్ని స్థానాలు పాకెట్లు మరి ఏదైతే రాయలసీమ ప్రాంతంలో కొన్ని పాకెట్స్ లో కూడా జనసేన కొంచెం బలంగా ఉందని చెప్పి ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ తో చర్చల నేపథ్యంలో నేతలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీనియర్ నేతలు, ఆ పార్టీలో బలమైన నేతలంతా వచ్చారు. ఎక్కడ ఏ సీట్లు ఆశించవచ్చు, ఆ ఒక రీజనబుల్ గా తీసుకోవాలని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. గతంలో కూడా ఆయన పలు సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. ఎందుకంటే జనసేన ఎన్ని సీట్లు తీసుకుందని కాదు, ఎన్ని గెలుస్తుంది అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన గ్రౌండ్ వర్క్ అయితే చాలా పర్ఫెక్ట్ గా చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో నివేదికలు కూడా ఎప్పటికప్పుడు తెప్పించుకున్నారు. ఈ ఏదైతే ఈ రెండు మూడు రోజులు ఈ నేతలతో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ కి ఒక క్లారిటీ వస్తుంది, ఎన్ని సీట్లు మనం చంద్రబాబును కోరవచ్చు టీడీపీ నుంచి అని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఆ నివేదికను తీసుకెళ్లి చంద్రబాబుకు ఇస్తారు.
Okay
అప్పుడు ఇద్దరు కలిసి ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి, వీటిని ఏ విధంగా అధిగమించాలి, ఆ చర్చల పురోగతి అప్పుడు ప్రారంభమయ్యే అవకాశం ఉంది.
right Ravichand, thank you.